మీరు ఏం చేస్తుంటారు?
మేము సంగమూలము.
ఎక్కడ, ఏ ఊరు మీది?
మా అక్కడ మహబూబ్నగరం జిల్లా
మహబూబ్నగర్ జిల్లాలో ఏ ఊరు?
పక్కన పల్లె భూత్పూర్, మహబూబ్నగరు, అక్కడ భూత్పూరు పక్కల పోతలమడుగు, కప్పేట, అక్కడ ఉండే పల్లెలు మావి.
పేరు? ఏం చేస్తుంటారు మీరు?
మేము బుడిగ సంఘము ఇదే వేషాలు కట్టుకొని తిరుగుతాము. బుడిగ సంఘం వేషము అది ఆటలో పాటలో పాడుకుంటూ తిరుగుతాం మేము.
మీ పాట చెప్పండి, అసలు ఎట్లా చేస్తారు మీరు?
శ్రీరామ పరమాత్మ పరమేశ్వర దక్షిణంబు శుభలాభం గురుదేవ మహేశ్వర లక్ష్మీలయ పద్మ కమల శ్రీలోక మాత మహేశ్వర. ఇదే
బుడగ జంగాలు ఈ విధంగా చెప్పుకుంటారా?
ఇదే విధంగా మా బుడిగ సంఘాలని చెప్పుకుంటాం. కానీ మాకైతే ఓ ఇల్లు లేదు, ఓ పది రోజు ఓ మూడు లక్షలు ఇచ్చింది లేదు. ఇల్లు కట్టుకొని యావి లేవు. యావి లేక పేదరికం పరమాన్ని మెచ్చారంటూ పేదరికం కిందనే ఉండవు. ఇల్లు ఒకటే ఇల్లు ఉంటే అది ఒకటే ఇంట్లో గుడిసె, ఆ ఒక ఇంట్లో పడ్డాం అంతే. కానీ ఇల్లు లేదు, ఏం లేదు. పది రూపాయలు కట్టుకోవడానికి కూడా మూడు లక్షలు ఇచ్చినట్టు లేదు. అవన్నీ ఇస్తే కట్టుకొనన్నా ఉంటుంటిమి. ఇన్ని మేకలు అవి కొనుక్కొని ఆడికెళ్ళి కూడా మేపుకొని ఉంటుంటిమి. అది లేకపోయా ఇది లేకపోయా అవి లే. కానీ ఉన్నోళ్ళకి ఉన్నోళ్ళకి పెడతాడు, మాకైతే ఏం లేదు.
ఓకే
పేదరికం ఉండదు. ఇట్లనే ఇక ఈ కాలక్షేపం గడుపుకుంటాం. అప్పటికైనా ఇప్పటికైనా తాతల కాంచి ఉంది మాకు అట్లా.
ఓకే.
అయితే
ఈసారి ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది మీకు? బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, బి బి bjp?
మన congress ఆనాడు భూములు ఇచ్చినందుకే ఈనాడు భూ భూముల మీద ఇండ్లు కట్టిండ్రు. ఇప్పుడు ఇండ్లు కట్టి ఇవన్నీ డిజైన్లు చేసిండ్రు. అప్పుడేమో భూములు లేనందుకు యాయి లేనందుకు ఈ ఇండ్లు కట్టపోవు, యాయి కట్టపోవు. ఇండ్లు కట్టాలి, పది రూపాయలు అన్నీ ఇవ్వాలి.
మీకు ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది?
మాకు ఈ KCR ఏమి ఇవ్వలే, ఒక రూపాయి కూడా ఇవ్వలే చేతికి. కాకపోతే ఇవి ఇవి సీట్ల ఉన్నోళ్ళకు ఉన్నోళ్ళకు కట్టించి నా పేరు తెచ్చుకుంటా అని చెప్పి గొప్పతనం చేసుకున్నాడు. కానీ మాకేం వేయలే. కానీ ఇంకా congress అన్న ఇంత భూమి ఇచ్చింది, కాకపోతే గుడిసెలు వేసుకున్నా బతికినాం.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.